Welcome to T V triple nine news. Chandrababu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా గుడిపల్లి మండలంలోని గుత్తార్లపల్లిలో టీడీపీ నేతలు, కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా అగ్నిమారమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి నాలుగు పొట్టేళ్లను బలి ఇచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. జై బాబు, జై జై బాబు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమంత్రి చంద్రబాబుతోనే సాధ్యమని స్థానిక నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ ధన్యవాదాలు. నా పేరు అమర, మాది గుత్తారపల్లి గ్రామము. అవునా, కుప్పం పంచ కుప్పం పంచాయతీ కుప్పం పంచాయతీ గుడపల్లి గుడపల్లి మండలము, గుంసారం పంచాయతీ, గుత్తార్లపల్లి గ్రామము. మేము ఆడ అందరూ అక్క చెల్లెండ్లు, అన్నదమ్ములు, అందరూ పెద్దలు చిన్నలు అందరూ మా నారా చంద్రబాబు నాయుడు అవునా గెలాలని మేము అందరూ బాగా కష్టపడి ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు గెలిచిండాడు. మేము ప్రతి గుడికి ఒక పొట్టేలు కొట్టి మామూలుగా మూడు గుళ్ళకు ఒక పొట్ట మూడు పొట్టేళ్ళు కొట్టి ఒక ఎనభై కేజీలు మా చికెన్ తెచ్చి మేము ఊర్లో ఎందరున్నారో అందరికీ భోజనం పెట్టాలని కోరుకున్నా తెలుసుకున్నాము. అందరికీ భోజనాలు పెడతాము. పాలాభిషేకం చేయాలనుకుంటే మీ పాలాభిషేకం చేసినాము, కేక్ కట్ చేసినాము. మా మా చంద్రబాబు నాయుడు ఈ పొద్దు అవునా నా ఇది ప్రమాణం స్వీకారం చేస్తున్నాడు. అక్కడ అమరావతిలో ప్రమాణం స్వీకారం చేస్తున్నాడు. మేము ఇక్కడ కుప్పం మా మండలంలో వచ్చి బుద్ధార్లపల్లి గ్రామంలో వచ్చి మేము వచ్చి మేము వేడుకలు చేయాలని మేము అందరినీ అందరూ కోరుకున్నాము, చేస్తున్నాము.
ఎంతో చరిత్ర ఘన విజయాన్ని సీఎం సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడం సందర్భంగా గుత్తార్లపల్లిలోని టీడీపీ కార్యకర్తలు కలిసి, టీడీపీ కుటుంబ సభ్యులు మరియు కూటమి సభ్యులు కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ఇక్కడ జరిపిస్తూ ఉన్నాము. మనకి ఈ రోజుతో మన రాష్ట్రంలోని రాక్షస పాలన పోయి మన మన రాష్ట్రంలో శ్రీ నాయుడు గారు నాయకత్వం ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసి రామరాజ్యాన్ని స్థాపించడానికి, ఇది పునర్నిర్మాణానికి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కూడా పునర్నిర్మాణంకి ఇది ఒక స్వదినం. మన ఊర్లో కూడా పెద్ద మన మన పెద్దలు, మా ఊర్లో ఉన్న సీనియర్స్ కలిసి, మా ఊర్లోని యూత్, సీనియర్స్, మిగిలిన టీడీపీ పిల్లలు, టీడీపీ నాయకులు అందరూ కలిసి నిర్ణయించి మేము ఈ ఈ సంబరాన్ని ఇంత పెద్దగా జరుపుకున్నాము. ఈ సంబరంతో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అనేది మేము భావిస్తా ఉన్నాము.
అభివృద్ధికి నాంది పలికిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే రాబో కాలంలో జరిగే అభివృద్ధికి మనమందరూ సాక్షులుగా నిలుస్తాము. ఆయనకు అభివృద్ధి అనేది కొత్త కాదు, ఆయన అభివృద్ధిని ఆల్రెడీ చేసి చూపించినాడు. ఐటీలో కానీ, సంక్షేమంలోని, అలాగే వేరే మౌలిక వసతులను మన రాష్ట్రంలో కల్పించడంలో కానీ ఆయన కొత్త కాదు. ఒక ఐదేళ్ళు గ్యాప్ ఇప్పుడు మనకి ఈ ఐదేళ్ళు మనకి ఈ ఆయన ముందు జరిగిన అన్ని ప్రభుత్వాలు తెస్తారని మేము ఆశిస్తా ఉన్నాము. మన ఊరు కూడా మన అత్యంత ఈ అభివృద్ధికి నోటుంది. ఈ మేము ఇంకొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని జరుపుగా మన గుత్తార్లపల్లి గ్రామస్తులు అందరూ ఉత్సాహంగా పాల్గొని మూడు గొర్రె మూడు దేవతలు మనము పూజ మొక్కులు తెచ్చి భారీ ఎత్తున మటన్ మటన్ చికెన్ మరియు ఇలా చేసి ఈ మనం జరగడం జరిగింది. భారీ ఎత్తున సహకరించిన మన గ్రామస్తులకు, టీడీపీ కుటుంబ సభ్యులకు, అలాగే సభ్యులు మరియు జనసేన కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు పేరున తెలియజేసుకుంటున్నాము.